హైదరాబాద్ నుంచైనా కర్నూలు నుంచైనా మనం చెన్నై వెళ్ళాలంటే ఇప్పుడైతే 12 నుంచి 13 గంటలు పడుతూ ఉంది. అయితే ఈ సందర్భంలో Solapur Chennai Expressway రాబోతుందని, దీనివల్ల చాలా వరకు కూడా టైం తగ్గబోతుందని చెప్తున్నారు. దీంతో పాటు దీన్ని రాయలసీమ లైఫ్ లైన్ అని కూడా పిలుస్తూ ఉన్నారు. సో వివరాలు ఏంటి, అసలు ఈ ఎక్స్ప్రెస్ వే ఏంటి, దీనివల్ల ఎలా టైం రెడ్యూస్ అవుతుంది, ఇటు ఆంధ్ర ప్రజలకి అటు తెలంగాణ ప్రజలకి ఇది ఎలా మంచి అడ్వాంటేజ్ కాబోతుందో మన ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అమరయ్య గారిని అడిగి వివరంగా తెలుసుకుందాం. అమరయ్య గారు చెప్పండి, ఇంతకు ముందు ఎలా ఉండేది పాత్, ఇప్పుడు ఎలా మారుతూ ఉంది, అసలు ఏ పరిస్థితుల వల్ల అడ్వాంటేజెస్గా కనిపిస్తూ ఉంది ఈ ఎక్స్ప్రెస్ వే?
ఓకే, మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఈ మ్యాప్ ద్వారా చూద్దాం. దీన్ని గతంలో నాసిక్ టు చెన్నై కూడా ఒక రోడ్డు ఉంది. దాన్ని west coast to east coast అంటే బాంబే నుంచి చెన్నై దాకా ఒక కోస్ట్ ఉండింది. ఆ కోస్ట్ని west coast to east coast అంటుంటారు. అయితే ఇప్పుడు జరగబోతున్న ఒక కొత్త పరిణామం ఏంటంటే నాసిక్ నుంచి నేరుగా చెన్నై వరకు, అంటే ఈస్ట్ కోస్ట్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ తీర ప్రాంతం ఉండటం వలన ఆ లాజిస్టిక్స్ని ఎక్కువ చేయటం కోసం అని చెప్పి ఇప్పుడు కొత్త రోడ్డును దాన్ని ప్రపోజ్ చేశారు. ఆ రోడ్డు గతంలో ఉన్న రోడ్డుకి ప్యారలల్గా కాకుండా ఇది గ్రీన్ఫీల్డ్ రోడ్డుగా దీన్ని తీసుకురాబోతా ఉన్నారు. గతంలో ఎలా వచ్చేదంటే షోలాపూర్ దగ్గర బయలుదేరి షోలాపూర్ నుంచి నేరుగా కర్ణాటక రావడానికి కొన్ని గంటలు పట్టేది. అక్కడ గుల్బర్గా నుంచి గుల్బర్గా మీదుగా ఈ తెలంగాణ బోర్డర్కి వచ్చి మహబూబ్నగర్ వచ్చి, మహబూబ్నగర్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బోర్డర్ దాకా వచ్చి కర్నూలు వచ్చి, కర్నూలు నుంచి ఓ 10-12 గంటల పాటు జర్నీ చేసి చెన్నై దాకా పోయేవాడు. అయితే ఇప్పుడు దాన్ని మార్చేసి ఏం చేస్తున్నారంటే షోలాపూర్ టు నేరుగా చెన్నై వరకు గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఒకటే, అంటే దీంట్లో కొంత బ్రౌన్ ఫీల్డ్ కూడా ఉంది, గ్రీన్ ఫీల్డ్ రోడ్డుని నేరుగా వేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడ ఆగాల్సిన అవసరం లేకుండా గతంలో ఉన్న 60 కిలోమీటర్లని 100-120 కిలోమీటర్ల వేగంతో ఒక నేరుగా చెప్పాలంటే మన కర్నూలు నుంచి లేదా ఈడ గద్వాల్లో ఉన్న మల్దకర్ అనే చోట నుంచి చెన్నై పోవటానికి 6 గంటలు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఈ రోడ్డు ఎట్లా పోతుంది? ఈ రోడ్డుని NH 150C అంటారు. ఇది 707 కిలోమీటర్లు 5 రాష్ట్రాల గుండా పోతూ ఉంది. అందులో మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ తమిళనాడు. ఇది మహారాష్ట్ర నుంచి షోలాపూర్లో బయలుదేరాలి. అసలు దీని రోడ్డు, దీని అసలు పేరు నాసిక్ టు చెన్నై అనేది. అయితే ప్రస్తుతం నాసిక్ టు సోలాపూర్ దాకా రోడ్డు కొన్ని అవాంతరాలు ఉండటం మూలన సోలాపూర్ నుంచి మొదలెట్టి అక్కల్కోట దాకా తీసుకొస్తారు. ఈ అక్కల్కోటలో కనుక రోడ్డు ఎక్కితే నేరుగా కర్ణాటకలో ఉన్న రాయచూరు దాకా రావచ్చు. ఇది కల్బుర్గి దగ్గర ఈ రోడ్డు కలుస్తుంది. ఇది సుమారు 200 నుంచి 300 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఈ 707 కిలోమీటర్లలో ఈ ఎక్కువ పార్ట్ ఈ బిట్లో పోతూ ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి కర్ణాటకలో ప్రవేశించిన తర్వాత గుల్బర్గా నుంచి ఆ నుంచి గద్వాల్ జిల్లా మల్దకర్ దగ్గర ఈ హైవే, ఈ Express Highway కలుస్తుంది. ఈ స్ట్రెచ్ కేవలం 39 కిలోమీటర్లు మాత్రమే. అక్కడి నుంచి కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత కర్నూలు జిల్లా ఏపీలో ఈ జులేకర్ అనే గ్రామం దగ్గర ఈ హైవే మనకి ఆంధ్రాలోకి ఎంటర్ అవుతుంది. అక్కడి నుంచి బైపాస్లో కొంత ప్రయాణించిన తర్వాత కర్నూలు చేరుతుంది. కర్నూలులో కూడాను కర్నూలు సిటీ లోపలికి రాదు, రాకుండా నేరుగా ఒక 5 జిల్లాలు ప్రవేశించి ఆ తర్వాత తమిళనాడు చేరుతుంది. ఇది ఈ లైన్కి సంబంధించింది. సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఇది పోతుంది అనే దానికి సంబంధించి మీకేమైనా ఉంటే చెప్తే.
అమరయ్య గారు చెప్పండి, అసలు ఒక్క నిమిషం, ఈ ప్రాజెక్టు గురించి మీరు అంతా చెప్పారు. అయితే ఇది ఎప్పటి కన్స్ట్రక్షన్ పూర్తయ్యే అవకాశం ఉంది, ఎప్పుడు అందుబాటులో వస్తుంది, మీరు అన్నట్లు ఏ ఏ ప్రాంతాల్లో కవర్ అవుతుందో అది ఇప్పుడు చెప్పండి.
ఓకే, ఇది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇందాకే చెప్పాను నేను. మల్దకర్ అనే విలేజ్ దగ్గర మనకి ఎంటర్ అవుతుంది. ఆ నుంచి జులేకల్ అనే గ్రామం దగ్గరికి వస్తుంది. జులేకల్ నుంచి కర్నూలు వస్తుంది. కర్నూలు తర్వాత ఇది నంద్యాల జిల్లాలో ప్రవేశిస్తుంది. నంద్యాల జిల్లాలో కేవలం ఒకే ఒక ప్రాంతంలో ఇది బనగానపల్లి అనే దగ్గర దాకా వచ్చేసి అక్కడి నుంచి వైఎస్ఆర్ కడప జిల్లాకు వస్తుంది. ఈ కడప జిల్లాలో జమ్మలమడుగు మీదుగా ఇది రాజంపేట చేరుతుంది. రాజంపేటకు వచ్చేపటికి ఇది మళ్ళీ అన్నమయ్య జిల్లా అవుతుంది. ఈ రాజంపేట నుంచి ఇదే సేమ్ హైవేలోనే రేణిగుంట దాకా వస్తుంది. రేణిగుంట నుంచి శ్రీకాళహస్తి వచ్చి కాళహస్తి నుంచి తమిళనాడు బోర్డర్లోకి వెళ్ళి చెన్నై దగ్గరికి వెళ్తుంది. ఈ స్ట్రెచ్ మొత్తం ఇందాక నేను చెప్పాను, మళ్ళీ మరోసారి కూడా చెప్తున్నా, ఇది 340 కిలోమీటర్లు. ఈ 340 కిలోమీటర్లని కేవలం 5 గంటలు తీసుకెళ్ళటం అనేది ఈ ఎక్స్ప్రెస్ హైవే ఇది ఒకటి. ఇది మీరు అన్నట్టు నిజంగానే ఈ 340 కిలోమీటర్ల హైవే కనుక వస్తే, ఎక్స్ప్రెస్ హైవే వస్తే రాయలసీమ జిల్లాలో ఉన్న అన్ని జిల్లాలు ఇది నిజంగా లైఫ్ లైన్ అవుతుంది. అట్లనే ఎందుకు లైఫ్ లైన్ అవుతుందంటే అప్పుడు వస్తున్న కొన్ని పారిశ్రామిక కారిడార్స్ అన్నీ అనంతపురం, కర్నూలు, నంద్యాల ఆ వైపు వస్తూ ఉన్నాయి. వాటికి లాజిస్టిక్స్కి ఈ రోడ్డు పనిచేస్తూ ఉంది. ఇప్పుడు పోయే ప్రయాణ దూరం కానీ ట్రక్కులు కానీ చాలా పెద్ద పెద్ద ట్రక్స్ కానీ పోవాలంటే time taking plus under passes లేకపోవటం వలన చాలా ఎక్కువసేపు టైం పడుతూ ఉంది. ఇప్పుడు ఇటువంటిది ఏమి లేకుండా ఈ దేనికి ఎటువంటి అడ్డంకం ఉండదు. ఇంకోటి కూడా ఏంటంటే ఈ రోడ్డు ప్రత్యేకత, ఈ రోడ్డు మీద ఎక్కడా ఈ టోల్ ట్యాక్స్కి సంబంధించిన గేట్లు ఉండవు. ఇవి ఎండ్ టు ఎండ్ పాయింట్ అనమాట. నువ్వు ఎక్కడ ఎక్కావు, ఎక్కడ దిగావు, దిగిన తర్వాత టోల్ ట్యాక్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది కనుక చాలా నీట్ అయిన రోడ్డు అని, దీనివల్ల ప్రయాణం బాగా తగ్గుతుంది అనేది ఒకటి. సరే, ఇక ఎప్పుడుకి పూర్తవుతుంది అనేది, దీని మొత్తం కాస్టు అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో పెడుతున్న కాస్టు 15,000 కోట్ల రూపాయలు. ఈ 15,000 కోట్ల రూపాయలతో కట్టే ఈ రోడ్డుని వచ్చే ఏడాది అంటే 2026, 2026 కనుక 2026 డిసెంబర్కి పూర్తి చేయాలని, 2027లో దాన్ని బిల్ట్ అండ్ ఆపరేట్ సిస్టమ్ కింద తీసుకెళ్ళాలని. ఇప్పుడు దాన్ని మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ఎవరెవరు చాలా పెద్ద మంది పెద్ద కంపెనీలు కడుతూ ఉన్నాయి, వాళ్ళే కట్టి వాళ్ళే కొంతకాలం ఆపరేట్ చేస్తారు. దాన్ని బిల్ట్ అండ్ ఆపరేట్ సిస్టమ్ కింద ఈ రోడ్డు తయారవుతుంది. ఈ రోడ్డు తయారైతే కనుక ఖచ్చితంగా రాయలసీమకి లైఫ్ లైన్ ఉంటుందనేది ఒక అంచనా.
Thank you Amarayya గారు. సో మీరు చెప్పినట్లు ఇది వస్తే రాయలసీమకి లైఫ్ లైన్ అవుతుంది. టైం స్పాన్ అయితే ట్రావెలింగ్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి కూడా తగ్గుతుంది. సో మీరు అన్నట్టే 2027 ఎక్స్పెక్టేషన్ టైంకి డిలే అవ్వకుండా రావాలి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much Amarayya గారు.
Thank you.